నమస్కారం, క్విక్ న్యూస్ ఏపీకి స్వాగతం. మాడుగుల నియోజకవర్గ ఉమ్మడి అభ్యర్థి బండారు సత్యనారాయణమూర్తి తన ప్రచారంలో స్పీడ్ పెంచారు. పోలింగ్ తేదీ దగ్గర పడుతుండటంతో నియోజకవర్గంలో విస్తృతంగా పర్యటిస్తూ ప్రజలకు కూటమి ప్రభుత్వం వస్తే అందించబోయే సూపర్ 6 పథకాల గురించి, మేనిఫెస్టో గురించి వివరిస్తూ జగన్పై తనదైన శైలిలో విరుచుకుపడుతూ ప్రజలందరూ సైకిల్ గుర్తుపై ఓటు వేసి తనను అఖండ మెజార్టీతో గెలిపించాలని అభ్యర్థిస్తున్నారు. బండారు ప్రచార జోరు చూస్తుంటే గెలుపు ఖాయమనే ధీమాలో తెలుగు తమ్ముళ్లు ఉన్నారని ప్రచారంలో పాల్గొంటున్న పార్టీ శ్రేణులు చెబుతున్నారు. గురువారం మామిడిపల్లి లెక్కల సత్యనారాయణ ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాడుగుల టీడీపీ నేతల పైలా ప్రసాదరావు, మాజీ ఎమ్మెల్యే గవిరెడ్డి రామానాయుడు, జనసేన ఇన్ఛార్జ్ రాయపురెడ్డి కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
నడుపున భూమిచారి గారిని ఒక్క పని చేశారా మాడుగులకి? అప్పుడు రామాయణ గారు చేసిందో, చర్చి మేనేజర్ చేసిందో, ప్రసాద్ గారి సంస్థ ద్వారా చేసిందో తప్ప ఎవరు చేశారమ్మా? అందుకు ఇక రేపు రెండు ఓట్లు ఇస్తారమ్మా. ఒకటి మొదటి ఓటు మోడీ గారికి, మహానుభావుడు రామయ్య కట్టాడు, ఆయన గుర్తు కమలమ్మ. మీరు బాక్స్లోకి వెళ్ళగానే మొదటి బాక్స్ ఏమో అమ్మ మూడవ నెంబరు కమలం గుర్తుకి నొక్కి ఓటేయండి అమ్మా. అయిపోయిందాక వెళ్ళిపోయారు అమ్మాయి, ఆ పక్కన నా బతుకుంది. ఆ రెండో బాక్స్కి వెళ్ళండి అమ్మా, అయిపోయిందమ్మా. అమ్మా అమ్మా ఆ రెండో బాక్స్ అమ్మా, అక్కడికి వెళ్తే నాది 4 అమ్మా. నాది ఎప్పుడు సైకిలే, 43 ఏళ్ళు అమ్మా. ఇది మళ్ళీ ఎంతో తొమ్మిదోసారి అమ్మా, తొమ్మిదిసారి సైకిల్ మీద గెలిచాడమ్మా. సైకిల్ మీద ఒక ఓటు వేసి ఒక్క ఛాన్స్ ఇద్దరికి ఇవ్వండి అమ్మా. లేదు అమ్మా, లేదు ఈ మూడు ముత్యాలని మోసపోయి జగన్ గారికి మోసపోతే ఏ అమ్మా ఈ మేట నొక్కితే మీ అమ్మాయిలు అవుతాం, జగన్ గారి మేట నొక్కితే మీ టేకు నొక్కుతారమ్మా పన్నులేసి. అలాంటి దుర్మార్గుడు కావాలా? మీలో ఒక రైతు బిడ్డ కావాలా? అర్థం చేసుకొని మీ అమూల్యమైన రెండు ఓట్లు, ఒకటి సీఎం రమేష్ గారు కమలంపై ఒకటి, ఈ రైతు బిడ్డగా మీ ప్రాంతీయుడిగా సైకిల్ బ్యాంక్ ఒకటి, ఆ ఇద్దరిని అక్కడి నుంచి చేకూర్చాల్సిందిగా వారి కోరుకుంటూ మాకిద్దరు.